Praise the lord. మన రక్షకుడు మన పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని ఉపవాస వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్నా సరే మరలా ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నా, యేసుక్రీస్తుని అలాగనే తండ్రి అయినటువంటి దేవునిని ఏ మాత్రం కూడా విడిచిపెట్టవద్దు. కళ్ళకు కనిపించేది బైబిల్ని, బైబిల్లో ఉన్నటువంటి సత్యవాక్యాన్ని మరుగుపరుస్తుంది. బైబిల్లో ఉన్నటువంటి సత్యాన్ని కళ్ళకు కనిపించేది ఏం చేస్తుంది అంటే మరుగుపరుస్తుంది. ఆ కళ్ళకు కనిపించేది మనం చూసేది ఏదైనా కావచ్చు. అందుకే చెప్తా ఉన్నా, ఏ దేశంలో ఉన్నా ఏ ప్రాంతంలో ఉన్నా సరే మన దేవుడు మాత్రమే శాశ్వతుడైన దేవుడు. ఈయన యందు ఉన్నటువంటి మీ నమ్మకము ఏ మాత్రము కూడా ఏ గడియలో కూడా విడిచిపెట్టొద్దు. ఆమేన్. ఈరోజు ఉపవాస వాక్యంలో దేవుడు తెలియజేస్తా ఉన్నాడు, ఆయన పరిశుద్ధులుగా ఉన్నటువంటి వారు, ఆయన యొక్క ప్రజలుగా ఉన్నటువంటి వారు ఏంటంటే చెట్టుకొకళ్ళు పుట్టుకొకళ్ళు అయిపోయారంట, చెదిరిపోయారు. ఒకే దగ్గర పొద్దున్న లెగిస్తే ప్రైజ్ లార్డ్ ప్రైజ్ లార్డ్ అని చెప్పుకునేటువంటి వాళ్ళు తెలియనటువంటి ప్రాంతాలకు చెదిరిపోయారు. తెలియనటువంటి ప్రాంతాలు, ఆ ప్రాంతాలు దేవునికి అసలే పడవు. అపోస్తల కార్యంలో రాయబడి ఉన్నది, సమరయులకి దేవుని మనుషులకి అసలు పడదు. పడదంటే వాళ్ళు వీళ్ళు కలిసి అనేది ఉండటం అనేది జరగదు. అలాంటిది ఈ ప్రాంతాన్ని విడిచి దేశాన్ని విడిచిపెట్టి చెదిరిపోయారు కదా. వీళ్ళు ఏం చేశారంటే ఆ సమరయులకే వాక్యం చెప్పటం మొదలుపెట్టారు. ఫలానా ప్రాంతానికి ఫలానా దేశానికి ఉద్యోగ నిమిత్తమో లేకపోతే చదువుకోవటానికో, ఇవి కూడా కాకపోతే కంపెనీ పని మీదని వెళ్తూ ఉంటారు కదా. అక్కడ దేవుని సత్యాన్ని మరవద్దు. కళ్ళకు కనిపించేటువంటిది చాలా ఉన్నది. కొన్ని వేల సంవత్సరాల కిందట సేవకులను కళ్ళకు కనిపించేది తోవను తప్పించుని, సేవకులను తోవ తప్పించుని. కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఇప్పుడు కళ్ళకు కనిపించేది చూసినంబడే తప్పించేటట్లుగా ఉంది. అప్పుడంటే ఆలోచనలో పడిపోయేటోళ్ళు. ఇప్పుడు ఎట్లా ఉందంటే కళ్ళతో చూసింది ఏదైతే ఉంటుందో అది ఇట్టే ఇట్టే తోవ నుంచి తప్పించేస్తా ఉన్నది. అందుకే దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది, నీ యొక్క మార్గము దేవుని మార్గమై ఉండాలి. అది ఎక్కడున్నా సరే, ఇంట్లో ఉన్నప్పుడే దేవుని మార్గం, ఇంట్లో ఉన్నప్పుడే బైబిల్ పట్టుకోవటం కాదు. ఆమేన్. బైబిల్ పట్టుకోవటం కాదు. ఏ దేశంలో ఉన్నా సరే మన దేవుణ్ణి మాత్రం వదిలిపెట్టొద్దు, వదిలిపెట్టొద్దు. నేను వెనుకటి రోజుల్లో కొద్ది మందిని చూసా. ఇంటిని విడిచిపెట్టిన తర్వాత, మన దేవుణ్ణి విడిచిపెట్టిన తర్వాత, ప్రాంతాలను, వాళ్ళ యొక్క మనుషులను విడిచిపెట్టి వేరే ప్రాంతాలకు పోయినప్పుడు ఏం జరిగిందంటే, వయసులో ఉన్నప్పుడు కదా, ముందు వాక్యంలోనికి వెళ్ళి ఆ తర్వాత చెప్పుకుందాం. అపోస్తల కార్యంలో ఇలాగ రాయబడ్డది, 8వ అధ్యాయము మొదటి వచనము 4వ వచనం. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదరిపోయిరి. 4వ వచనంలో రాయబడ్డది, కాబట్టి చెదరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి. అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణము వరకును వెళ్ళి క్రీస్తుని వారికి ప్రకటించుచుండెను. లేఖనంలో చెప్తా ఉన్నది, వాళ్ళు ఉన్నటువంటి ఆ కాలనీ, వాళ్ళు ఎప్పుడు చూసేటువంటి దేవుని మనుషులతో దేవుని గురించి మాట్లాడుకోవటం చిన్న విషయం. ఈ పరిస్థితి వాళ్ళకి ఎదురుకాల. దేవుని మనుషులతో దేవుని గురించి మాట్లాడుకోవటం సాధారణం. వీళ్ళకేం జరిగిందంటే, అప్పటి వరకు అందరూ దేవుని మనుషులతో తిరుగుతా, దేవుని గురించి మాట్లాడుకుంటా, సువార్త చెప్పుకుంటా ఉన్నటువంటి ఈ ఫిలిప్పుతో పాటు ఇంకా కొద్ది మంది గమనించాలి. ఒక విషయం ఏంటంటే, క్రీస్తు ఏర్పరచుకున్నటువంటి అపోస్తలులైనటువంటి 12 మంది కాకుండా మిగిలిన వారు చెదరిపోయారు. ఎక్కడెక్కడికంటే సమరయ దేశానికి, యూదయ దేశానికి, ఈ రెండు దేశాలకి చెదిరిపోయిన తర్వాత అక్కడ ఏదో ఒకటి, ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క ఏదంటే పని చేసుకోవటానికి మంచి అవకాశం ఉంటుంది. మన దేశము వ్యవసాయానికి పెట్టింది పేరు. ఈ అమెరికా ఇంకా అటువైపు చూసుకుంటే అటు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT బాగా డెవలప్ అయి ఉంటుంది. అటువైపు పోయేటోళ్ళందరూ కూడా ఈ ఐటీకి సంబంధించిన జాబ్ కోసమే పోతారు. అలాగా ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క ఇది ఉంటుంది. అట్లాగా వీళ్ళు ఏం చేశారంటే ఆ యూదయ సమరయ దేశానికి చెదిరిపోయారు. చెదిరిపోతే పోయిన బాగానే ఉంది, ఇక్కడ మంచి ఫేమస్ బిర్యానీ లేకపోతే ఫేమస్ వంటలు అయ్యో ఉంటే అవి తినేసి గుర్రు పెట్టి నిద్రపోదామని చెప్పానని అనుకున్న వాళ్ళు కాదు. ఆ ప్రాంతానికి పోయి దేవుని సువార్తను ప్రకటిస్తా ఉన్నారు. దేవుని మనుషులు అయినటువంటి మీరు గుర్తుపెట్టుకోండి, పరాయి దేశంలో ఉన్నా సరే ఆదివారాన్ని మాత్రం దేవునికి మాత్రమే కేటాయించండి. ప్రతిరోజు పడుకునేటప్పుడైనా తెల్లవారుజామైనా ఆ కొద్ది సమయము వాక్యానికి అలాగనే ప్రార్థనకి దేవునికి కేటాయించండి. మర్చిపోవద్దు. ఇందాక నేను చెప్పా కదా, ఉన్నటువంటి మనుషులని దేవుణ్ణి విడిచిపెట్టి పరాయి ప్రాంతానికి పోయినటువంటి వాళ్ళు, నేను చూసినటువంటి వాళ్ళలో కొద్ది మంది చివరి రోజుల్లో ఏమైపోయారంటే పలకరించే నాదుడు లేక, ఒక మాటలో చెప్పాలంటే దిక్కు లేక. అదేంది అట్లాగంటారంటే అట్లాగనే అంట, ఎందుకంటే నేను చూసా కాబట్టి. ఇక కడుపును పుట్టిన వాళ్ళల్లో కూడా ఒక్కళ్ళు ఇద్దరు శ్రద్ధగా వెనుకున్నది. శ్రద్ధగా ఆ ఒక్కళ్ళు ఇద్దరు వెనకెందుకున్నారంటే వాళ్ళకి అంతో ఎంతో తర్వాత వీళ్ళు అమ్ముకోవటానికి ఆస్తి ఉన్నది. ఆ ఆస్తిని చూసి ఒక్కళ్ళు ఇద్దరు అనుకున్నారు. దేవుని మనుషులలో నుంచి వేరైపోయిన తర్వాత దేవునిని మాత్రమే అనుసరించండి. దేవుని ప్రజల గురించి నేను చెప్తా ఉన్నా, క్రైస్తవ కుటుంబాల గురించి నేను మాట్లాడుతా ఉన్నా. క్రీస్తుని ఎరిగినటువంటి వారా, మధ్యలో క్రీస్తు గురించి తెలుసుకున్నటువంటి వారా మంచిదే. తర్వాత క్రీస్తుని అనుసరించటం మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ కుటుంబాన్ని, ఈ కొద్ది మందిలో ఈ ఫ్యామిలీని నేను చూశా. దిక్కులేనటువంటి స్థితి ఏర్పడ్డది. ఆ తర్వాత దేవుని చుట్టూ ఎంత తిరిగినా ఏం అవసరం, దేవునికి ఏం అవసరం, దేవుణ్ణి మన చేతుల్లో కాళ్ళల్లో బలం ఉన్నప్పుడు విడిచిపెట్టి కాళ్ళకి పటుత్వం లేనప్పుడు దేవుని దగ్గరికి పోతా అంటే దేవుడు నన్ను పంపించడానికి దేవునికి ఏం అవసరం? దేవునికి అవసరం లేదు కదా. నువ్వు అంతకు నువ్వు పోయే సమయంలో నువ్వు పోలా, నువ్వు పోలేనటువంటి సమయంలో దేవునికి ఏం అవసరం ఒక మనిషిని పంపించాలని? లేదు కదా. దేవునికి అవసరం ఎప్పుడవుతుందంటే ఆయనతో పాటు నువ్వు తిరిగితే, నీ చేతిలో ఒంట్లో బలం ఉన్నప్పుడు ఆయనతో పాటు నువ్వు తిరిగితే, నీకు చేతగాని సమయంలో ఆవసాన దశ అంటారు. అప్పుడు ఆయన దేవుడు ఏం చేస్తాడంటే కాపుదలను ఇస్తాడు. అప్పుడు ఆయన మనుషులు నీకు తోడై ఉంటారు. మరలా చెప్తా ఉన్నా, ఏ ప్రాంతమైనా సరే పక్కన దేశం ఈ రోజున పక్క ఊరులాగా అనిపిస్తా ఉన్నది. పక్క దేశం ఇప్పుడు మనకి ఎలాగున్నదంటే పక్క ఊరులాగా, అట్లా పోయి ఇట్లా రావటం. ఇప్పుడు పరిస్థితులు కూడా అట్లాగే ఉన్నాయి. తప్పదు కాబట్టి వెళ్తా ఉన్నాం. వెళ్ళిన దగ్గర క్రీస్తుని మాత్రం, మన దేవుణ్ణి మాత్రం మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఈ ఉపవాస ధ్యానమందు దేవుని కృప మీ మీద మెండుగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటా ఉన్నా. ఆయనను విడిచిపెట్టినటువంటి జీవితాలు ఎడారిలో మూడిపోయినటువంటి చెట్టులాగా ఉంటాయి. ఎడారిలో చెట్టే ఉండదు, ఎడారిలో చెట్లే ఉండవు. అటువంటి ఎడారిలో ఉన్న ఒక చెట్టు కూడా మూడిపోయి ఉంటుంది. మన జీవితం కూడా ఈ మనుషుల మధ్యలో అలాగనే ఉంటుంది. మనుషులందరూ మంచిగా ఫలిస్తూ ఉంటారు, మంచిగా తింటారు, మంచిగా ఉద్యోగాలు చేసుకుంటారు, సంపాదించుకుంటారు. క్రీస్తు లేనటువంటి జీవితం ఎలాగుంటదంటే ఆ ఎడారిలో ఉన్నటువంటి చెట్టు లాగుంటది. నిజమే కదా మరి? ఎడారిలో చెట్టులే ఉండవు, చెట్లే ఉండవు. ఆ చెట్టు లేని ఉన్నటువంటి పరిస్థితిలో ఆ మనిషి బ్రతుకు ఏమన్నా బాగుపడుతుందా అనుకుంటే ఆ అంతా కూడా ఆలోచన చేయడానికి అవసరం లేదు. మోడిపోయి ఉంటుంది ఆడ, ఒక నీరు ఉండదు, ఏముండదు, ఇంకెట్లా బతుకుతుంది చెట్టు? అందుకే జీవితం అనేది దేవునికి అప్పచెప్పిన తర్వాత జీవితాన్ని దేవుని అయితే, అంటే క్రైస్తవులుగా దేవునిలో ఉంటే ఏ సందర్భంలో కూడా, ఏ పరిస్థితి అయినా, ఎప్పుడైనా, ఎక్కడైనా ఆయనను విడిచిపెట్టే ఆలోచన, ఆయన లేనటువంటి జీవితము వద్దే వద్దు. ఆమె ఈరోజు మనకు దేవుడు చేస్తూ ఉన్నటువంటి వాగ్దానము, ఈరోజు మన వాగ్దానం ఏమిటంటే యోబు గ్రంథము 23వ అధ్యాయము 10వ వచనంలో రాయబడి ఉన్నది. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును. ఈ వచనంలో మన వాక్యం ఏమిటంటే నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడంటే తూకం వేస్తాడు.
తూకం అంటే తెలుసు కదా, కాంటా పెట్టి వీళ్ళ జీవితాలు క్రీస్తుని కలిగి ఉంటే తీసి దగ్గర పెట్టుకుంటాడు. క్రీస్తుని కలిగి లేనటువంటి జీవితాలను దేవుడు ఏం చేస్తాడంటే తీసి దూరంగా పెడతాడు. ఆయనకి ఎంత మాత్రం కూడా దేవుని మనుషులు దేవునిని కలిగి ఉండాలి. కలిగి లేకపోతే ఎంత మాత్రం కూడా ఆయన పోని అని చెప్పనని చూసేటువంటి అవకాశమే ఉండదు. అంత అవసరం కూడా దేవునికి ఉండదు. ఆయనను కలిగినటువంటి జీవితాలు ఏమైతాయి అంటే ఆశీర్వదించబడతాయి. అది ఎక్కడున్నా సరే. ఫిలిప్పు సమరయలో ఉన్నటువంటి ఆ సమరయులైనటువంటి వారికి దేవుని వాక్యాన్ని చెప్పటం మొదలు పెడితే ఏం జరిగిందంటే, అపోస్తల కార్యంలోనే 8వ అధ్యాయము 7వ వచనంలో రాయబడి ఉన్నది, అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను. పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి. అందుకు ఆ పట్టణంలో మిగుల సంతోషము కలిగెను. మిగుల సంతోషము కలిగింది దేవుని సువార్తను ప్రకటిస్తా ఉన్నప్పుడు. ఈ మనుషులు ఆ సమరయ పట్టణంలో ఉన్నటువంటి మనుషులైతే కాదు, అంటే సిటిజన్, ఆ దేశ పౌరులైతే కాదు. ఎవరంటే దేవుని ప్రజలు. దేవుని ప్రజలు చెదరిపోయి ఈ సమరయ పట్టణంలోనికి, సమరయ దేశంలోనికి వచ్చి ఆ దేశంలో ఒక పట్టణంలో ఉన్నటువంటి ఆ ప్రజలకు దేవుని సువార్త చెప్తే ఒక్కొక్కరి హృదయాలు ఉప్పొంగిపోతా ఉన్నాయంట. మిగులు సంతోషము కలిగింది. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అనేకులు స్వస్థతలు కలగటము, వారి మీద ఉన్నటువంటి దురాత్మలు వదిలిపోవటం జరుగుతూ ఉంది. క్రీస్తు సువార్తను ప్రకటించడం మొదలుపెట్టిన తర్వాత క్రీస్తును కలిగి ఉంటే, ఆయన మార్గమును మనము కలిగి ఉంటే ఆయనకు తెలుసు మనం ఎవరిలో ఉన్నామో. మనల్ని ఆశీర్వదిస్తాడు ఆయన. ఆయనలో ఉంటే మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎక్కడ వేరే దేశంలో ఉన్నా సరే మన ఊరిలో మన మనుషుల మధ్యలో ఉంటే ఎంత ధైర్యం ఉంటుందో, ఎంతగా మనకి దేవుని యందు నమ్మిక ఉంటుందో అంతటి ధైర్యము, అంతటి నమ్మిక ఈ ఫిలిప్పుకు వేరే దేశంలో కలుగుతా ఉన్నది. వాళ్ళందరినీ మిగులు సంతోషపెట్టిండు దేవుడు. దేవుని పేరట ఉన్నటువంటి ఫిలిప్పు ఎంతటి గౌరవ మర్యాదలు పొందుకొని ఉంటాడు. ఎన్ని అద్భుతాలు చేసి వాళ్ళ జీవితాలను బాగు చేసినటువంటి ఫిలిప్పుకి వాళ్ళు ఇచ్చే గౌరవం ఎలాగుంటుందో ఒకసారి ఆలోచన చేయండి.
మనోడు కాదు ఫిలిప్పు. అక్కడ వాళ్ళు అనుకుంటారు, ఈ ఫిలిప్పు మనోడు కాదు కదా, మనం ఎందుకు గౌరవం ఇవ్వాలంటే జీవితాన్ని బాగు చేస్తా ఉన్నాడు. పక్షవాయువు కలిగిన వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి మంచం మీద పడి ఉన్నారు. అలాగనే దురాత్మలు పట్టినటువంటి వాళ్ళు ఎన్ని రోజుల నుంచి ఆ ఇంట్లో నుంచి కదలకుండా అట్లాగనే ఉన్నారు. వాళ్ళందరికీ స్వస్థతలు కలగటం చూసి అనేకులు ఏం చేస్తూ ఉన్నారంటే చేర్చుకుంటా ఉన్నారు, మా మనిషి, మా మనిషి, మా మనిషి అని. ఈ మనుషుడు ఆ దేశానికి సంబంధించిన వాడు కాదు, ఆ ప్రజలకు సంబంధించిన వాడు కాదు, ఆ ప్రజలలో ఏ ఒక్కడు కూడా చుట్టం కానే కాదు. ఆమె దేవుని మార్గాన్ని మనము గైకొంటే తప్పక దీవించబడతాం. ఎక్కడున్నా సరే దేవునిని మాత్రము ఫోటో మీద, ఫోన్ మీద వాల్ పేపర్ గానో, లేకపోతే ఆయన వాక్యము ప్రొఫైల్ పిక్చర్ గానో, లేకపోతే మన ఇంటిలో, లేకపోతే ప్రతి ఆదివారము మనం దేవుని సన్నిధిలో నిలబడటం అనేది మర్చిపోవద్దు. ఇవన్నిటిని కూడా అక్కడ మనం చేయాలి. మనం ఉండేటువంటి ఆ దూర దేశంలో, ఆ దూరంగా ఉన్నటువంటి ప్రాంతంలో, ఆ దూరముగా ఉన్నటువంటి ఆ మనుషుల మధ్యలో చేయాలి. దీవించబడతాం. పని చేస్తేనే దీవించబడటం కాదు, దేవుని సువార్తను ప్రకటించటం ద్వారా కూడా దీవించబడతారని లేఖనము సెలవిస్తా ఉన్నది ఫిలిప్పు జీవితం ద్వారా. ఆమేన్. దేవుడు తన వాక్యమును దీవించును గాక. ప్రార్థించుకుందాం. పరిపూర్ణుడా, పరిశుద్ధుడు అయినటువంటి మహాదేవ, సమరయుల ప్రాంతంలో ఫిలిప్పు ప్రకటించినటువంటి సువార్తను విని అనేకులు పక్షవాయువు చేత, దురాత్మల చేత అయ్యా బంధించబడి లేవలేని స్థితిలో ఉన్న వారికి స్వస్థతను, విడుదలను ఇస్తివే. ఆ స్వస్థతను, విడుదలను నీ వాక్యము ప్రకటిస్తూ ఉండగా ఈ వాక్యమును వింటూ ఉన్న అనేక కుటుంబాలు, అనేక ఆత్మలు తండ్రి స్వస్థపరచబడినట్లు, ఆయా ప్రాంతాలలో ఉన్న నీ బిడ్డల ద్వారా నువ్వు మహిమ పొందినట్లు నీ బిడ్డలను తండ్రి మీరు దర్శించండి. ఈ సువార్త వ్యర్థముగా పోనీయక నీ శక్తి కలిగినటువంటి నామము ఘనపరచబడినట్లు అన్య జనాంగము మధ్యలో, నీ మెరుగునటువంటి ప్రజల మధ్యలో నీ కృపా కార్యములను విరివిగా జరిగించి నీకు ఘనతను తెచ్చుకొనమని మహోన్నతుడా మరొక మారు ఈ ఉపవాస మనవులను జ్ఞాపకం చేసుకొనండి. అయ్యా, ఈ మందిరము నీది, నీవిచ్చిన వాక్యమును ప్రకటిస్తూ ఉండగా ఈ పరిచర్యను దీవించండి. అయ్యా, ఇదిగో నిన్ను అనుసరిస్తూ ఉన్నారు సహోదరులు, వారి కుటుంబాలను, వారి యొక్క వ్యక్తిగత జీవితాలను జ్ఞాపకం చేసుకొనండి. వారికి తోడయ్యండి, వారి ఎడల కృప చూపించి ప్రతి అవసరతలో ఇమ్మానుయేలు దేవుడవుగా అయ్యా మీరు సహాయము చేయమని మీ పరిశుద్ధత యందు ఈ మనవులను ప్రతిష్ఠించి యేసు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడు మనకు నిత్యము తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.